Rana talk show ప్రస్తుతం బాగానే ట్రెండ్ అవుతుంది. నాగ చైతన్య, సుమంత్, మాళవిక, మిహిక ఇలా అందరూ కజిన్స్తో రానా ప్లాన్ చేసిన ఎపిసోడ్ బాగానే వైరల్ అవుతుంది. ఈ షో గ్రౌండ్ లెవెల్కు రీచ్ అవ్వడం లేదు. ఈ షోలో మొత్తం ఇంగ్లీష్లోనే దంచి కొడుతున్నారు. తెలుగు మాట్లాడటం చాలా తక్కువైపోయింది. అందుకే ఈ షో అందులోని ఎపిసోడ్స్ గ్రౌండ్ లెవెల్కు చేరుకోవడం లేదు. మినిమం డిగ్రీ స్థాయి అనేలా ఈ ఎపిసోడ్స్ ఉన్నాయి. కేవలం క్లాస్ ఆడియన్స్ కోసమే అన్నట్టుగా ఈ ఎపిసోడ్స్ ఉన్నాయి. రానా తన కజిన్స్తో చేసిన ఈ ఎపిసోడ్లో సురేష్ బాబు కూతురు మాళవిక హైలైట్ అయింది. రానా భార్య మిహికా సైతం సెటైర్లతో ఆకట్టుకుంది. రానా, మిహికా, నాగ చైతన్య, మాళవిక మాట్లాడుతూ ఉంటే సుమంత్ ఇంకో కజిన్ మాత్రం సైలెంట్గా ఉండిపోయారు. నాగ చైతన్యను మాళవిక పదే పదే బావా బావా అని పిలుస్తుంటే ఎపిసోడ్ను చూస్తున్న ఆడియన్స్కి ఏదో తెలియని ఫీలింగ్ వచ్చేస్తుంది. బావా మరదలు ఎంత బాగున్నారు, చెయ్యంటే మాళవికకి బాగానే ఇష్టమున్నట్టుగా పిలుస్తోందే అని అంటున్నారు. అయితే మాళవికకి ఎప్పుడో పెళ్ళయిందని, పిల్లలు కూడా ఉన్నారన్న సంగతి తెలిసిందే. ఇక నాగ చైతన్య ఇలా మరదల్నే పెళ్లి చేసుకుంటే బాగుండేది కదా, అటు అక్కినేని ఇటు దగ్గుబాటి ఫ్యామిలీలు మళ్ళీ కలిసిపోయేవి అంటూ ఇలా నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. నాగ చైతన్యని మాళవిక ఎంతో క్యూట్గా పిలుస్తోంది అంటూ నెటిజన్లు ఈ వీడియోలను వైరల్ చేస్తున్నారు. నాగ చైతన్య ఈ ఎపిసోడ్లో చాలా ఓపెన్ అయి మాట్లాడాడు. వాళ్ళంతా ఫ్యామిలీ మెంబర్లు కాబట్టి అంత సరదాగా చై మాట్లాడాడు అని నెటిజన్లు అనుకుంటున్నారు. ఇక నాగ చైతన్యే అందరికంటే గ్రేట్ అని, డే బై డే ఇంప్రూవ్ అవుతాడు బావా అంటూ నాగ చైతన్య మీద మాళవిక కామెంట్ చేసింది. మన ఫ్యామిలీలో గ్రేటెస్ట్ యాక్టర్ అంటే మాళవికానే అని నాగ చైతన్య రానా ఆట పట్టించారు.